ఆదిభట్ల ఊరిలో నుండి వంద ఫీట్ల రోడ్డు వద్దని రోడ్డుకిరువైపులా ఉన్న చిన్న చిన్న ఇండ్ల యజమానులు మహిళలు ఆందోళన చేపట్టారు. రెండు రోజుల క్రితమే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి రోడ్డు శంకుస్థాపన చేశారు. ఆదిభట్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని, కానీ రోడ్డు వెడల్పు చేయడంలో వారి ఇండ్లు పోతే వారికి నష్టపరిహారం చెల్లించాలని కోరారు. గ్రామంలో వంద ఫీట్ల రోడ్డు అవసరం లేదని, దానివల్ల వాళ్ళ ఇల్లులు కూల్చివేతలకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి న్యాయం జరగకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారని స్థానికులు తెలిపారు.
మొన్న ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వంద ఫీట్ల రోడ్డు ఇక్కడ శాంక్షన్ చేశారో దానిపైన ఈ రోజున ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కలిసిన తర్వాత సానుకూలంగా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇండ్లు కూల్చివేతకు నేను ఒప్పుకో నేను ఒప్పుకోను, మీ ఇండ్లకు ఎలాంటి హాని జరగకుండా చూస్తానని సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. ఇక్కడ ఎవరైతే మరి నిరంజన్ రెడ్డి మాజీ చైర్మన్ ఉన్నారో ఆయన రాజకీయ లబ్ధి గురించే ఈ యొక్క వంద ఫీట్ల రోడ్డు ప్రపోజల్ తెచ్చిండ్రు. ఆయన దగ్గరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను తెచ్చినా తెచ్చి పేద ప్రజల పుట్ట కొడతా, నేను వాళ్ళ మీద ఉంటా అని చెప్పి చెప్పడం జరిగింది. పెద్దలు ఇందాక చెప్పినట్టుగా ఎలక్షన్ మూమెంట్ల మీకు కంటికి రెప్పలా నేను ఆదుకుంటా, మిమ్మల్ని చూసుకుంటా అని చెప్పి వందకు వంద సార్లు మా కాలు మొక్కి ఈ రోజున గద్దె మీద ఎక్కినటువంటి ఆయన ఈ రోజు మా ఇళ్ళని కూల్చివేస్తానికి ఈ రకంగా ఆయన పూనుకున్నాడు. ఇది మేము సహించబోము. ఏదేమైనా సరే ఆత్మహత్య ఆత్మహత్యకైనా సరే సిద్ధం. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మా భూమి మేమైతే ఇల్లు కోల్పోతే నడి రోడ్డు పైన పెట్రోల్ పోసి దగనమై ఖచ్చితంగా వాని పేరు చెప్తాం. హండ్రెడ్ పర్సెంట్ మా చావులకు కూడా కారణము మరి నిరంజన్ రెడ్డి అని కూడా ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను.